బ్రేకింగ్ న్యూస్ తిరుపతి రైల్వే స్టేషన్లో తగలబడ్డ రెండు ట్రైన్లు బీమాస్ హోటల్ వెనక భాగంలో జరిగిన ఈ అగ్ని ప్రమాదం కలకలం రేపింది ట్రాక్ పైన ఉన్న ఒక బోగీలో మంటలు చెలరేగాయి దానివల్ల పక్కనే ఉన్న ఇంకొక ట్రైన్లోకి మంటలు వ్యాపించాయి వెంటనే సిబ్బంది అక్కడికి చేరుకొని మంటలు ఆపే ప్రయత్నం చేస్తున్నారు భోగి నుండి భారీగా ఎగిసిపడ్డ మంటలు స్థానికులను భయాందోళనకి గురిచేస్తున్నాయి అగ్ని ప్రమాదం వల్ల ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు రైల్వే సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకొని మంటలను ఆపే ప్రయత్నం చేస్తున్నారు అసలు రైలు బోగిలోకి ఈ మంటలు ఎలా వచ్చాయనే కోణంలో దర్యాప్తులు జరుగుతున్నాయి మరి కాసేపట్లో వివరాలు తెలుస్తాయి ట్రాక్ పైన ఉన్న ఒక బోగీలో మంటలు చెలరేగాయి దానివల్ల పక్కనే ఉన్న ఇంకొక ట్రైన్లోకి మంటలు వ్యాపించాయి వెంటనే సిబ్బంది అక్కడికి చేరుకొని మంటలు ఆపే ప్రయత్నం చేస్తున్నారు భోగి నుండి భారీగా ఎగిసిపడ్డ మంటలు స్థానికులను భయాందోళనకి గురిచేస్తున్నాయి అగ్ని ప్రమాదం వల్ల ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు రైల్వే సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకొని మంటలను ఆపే ప్రయత్నం చేస్తున్నారు అసలు రైలు బోగిలోకి ఈ మంటలు ఎలా వచ్చాయనే కోణంలో దర్యాప్తులు జరుగుతున్నాయి ట్రాక్ పైన ఉన్న ఒక బోగీలో మంటలు చెలరేగాయి దానివల్ల పక్కనే ఉన్న ఇంకొక ట్రైన్లోకి మంటలు వ్యాపించాయి వెంటనే సిబ్బంది అక్కడికి చేరుకొని మంటలు ఆపే ప్రయత్నం చేస్తున్నారు భోగి నుండి భారీగా ఎగిసిపడ్డ మంటలు స్థానికులను భయాందోళనకి గురిచేస్తున్నాయి అగ్ని ప్రమాదం వల్ల ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు రైల్వే సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకొని మంటలను ఆపే ప్రయత్నం చేస్తున్నారు అసలు రైలు బోగిలోకి ఈ మంటలు ఎలా వచ్చాయనే కోణంలో దర్యాప్తులు జరుగుతున్నాయి మరి కాసేపట్లో వివరాలు తెలుస్తాయి.